రంగారెడ్డి జిల్లాలో అర్ధరాత్రి ఏసీబీ సోదాలు కలకలం సృష్టించాయి. కొంగరకలాన్ కలెక్టరేట్ను కుదిపేస్తూ జరిపిన సోదాల్లో జిల్లా స్థాయి అధికారి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడం సంచలనంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి రైతులకు శాపంగా మారుతూ అధికారులకు కొంగు బంగారంగా మారింది. ధరణి తప్పుల తడకను ఆసరాగా చేసుకున్న అధికారులు నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తూ రైతుల వద్ద నుండి ముక్కుపిండి మరీ వసూళ్లకు పాల్పడుతున్న క్రమంలో అవినీతి తిమింగలం ఏసీబీ వలకు చిక్కింది. ఒక దెబ్బకు రెండు పిట్టలు. బాలాపూర్ మండలం గుర్రంగూడ వాసి అయిన బాధిత రైతు ముత్యంరెడ్డి కలెక్టరేట్లో చోటు చేసుకున్న పూర్తి విషయాన్ని ఏసీబీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాడు. వేట కోసం ఈగర్లీగా ఎదురు చూస్తున్న ఏసీబీ టీంకు బూస్టింగ్ ఇచ్చే సమాచారం చేరడంతో వ్యూహాలకు పదును పెడుతూ రంగంలోకి దిగింది. జరిగిన కథను తమకు అనుకూలంగా మలుచుకొని బాధిత రైతును టార్గెట్ పైకి సంధించి అవినీతికి పాల్పడ్డ ఇద్దరు అధికారులు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్తో పాటు జిల్లా అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డిలను ట్రాప్ చేస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేసి తమ పంతం నెగ్గించుకుంది. అలాగే వారి అక్రమార్జనపై ఫోకస్ పెట్టిన అనిషా వాటిని వెలికితీసే పనిలో నిమగ్నమయ్యింది.